శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కన్యా రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం ఏడు. ఇది కేతు సంబంధమైనటువంటి ఫలితం. కన్యారాశి జాతకుల జీవన గమనంలో కొన్ని చిత్ర విచిత్రవంతమైనటువంటి సంఘటనలు జరిగేటువంటి సంవత్సరం. ఓ రకంగా చెప్పాలంటే ఇది భాగ్య సంవత్సరం కూడా. ఎందుకంటే ఎంతో కాలంగా స్వగృహం కోసం కానీ, వాహనం కోసం కానీ, కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి గృహోపకరణాల కోసం కానీ మీరు పడుతున్నటువంటి తాపత్రయం ఫలిస్తుంది. భగవంతుడు కాలం మీకు అనుకూలించినట్టుగా ఇంటిని కొనటం, స్వగృహంలోకి గృహప్రవేశం చేయటం, లేదా వాహన సంబంధమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క అదృష్టాన్ని మించి, మీ యొక్క కృషిని మించి కూడా అనేక రకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు మీకు సానుకూలవంతమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి కొంతమంది మిత్రులతో మీకు వాళ్లకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల వారి యొక్క సహకారం లభిస్తుంది, అనుకూలవంతం అవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని అద్భుతమైన అనుకూలవంతమైన ఫలితాలు ఏర్పడడంతో పాటుగా మీ యొక్క స్థిర చరాస్తుల యొక్క విలువ పెరగటం, స్థిర చరాస్తులకు సంబంధించిన క్రయ విక్రయాలు లేదా మీరు చేస్తున్న కొత్త ప్రాజెక్టుల వల్ల, కొత్త ప్రణాళికల వల్ల ఆర్థికపరమైనటువంటి ఆదాయ మార్గాలకి మార్గం తెలుసుకుంటుంది. కుటుంబానికి సంబంధించిన పెద్దలు అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి యజమానులు అవ్వచ్చు, లేదా తల్లిదండ్రుల యొక్క సహకారం వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలు ముందుకు వెళతాయి. కానీ మీ శ్రేయోభిలాషిగా చెప్పుకుంటున్న ఒక వ్యక్తి లేదా సమాజంలో ఉన్నతమైనటువంటి వర్గానికి సంబంధించిన అధికారి లేదా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో అకారణమైనటువంటి విరోధం వల్ల కొన్ని ప్రయోజనాలు పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. అతి ఖచ్చితత్వంతో మాట్లాడటం, మనం నిజాయితీగా ఉన్నటువంటి కారణంగా కొన్ని పరిస్థితుల్లో కొంతమందిని మనం విమర్శించటం, ఆ విమర్శలు వాళ్ళ దాకా చేరటం, కొన్ని సందర్భాల్లో వాళ్ళు సహాయ నిరాకరణ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
జీవిత భాగస్వామికి సంబంధించిన ఆరోగ్య సంబంధమైన అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. జీవిత భాగస్వామి ఆరోగ్యంలో ఏదైనా మార్పులు ఉండొచ్చు. సంతాన సంబంధమైనటువంటి అంశాలు, వాళ్లకు సంబంధించినటువంటి విద్యా, ఉద్యోగం, వాళ్లకు సంబంధించినటువంటి బాధ్యతల గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేసే అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి సమయం. ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవ్వటంతో పాటుగా ప్రఖ్యాతి చెందినటువంటి కార్యాలయాల్లో, ఎడిటర్ గారు రిపీట్, ప్రఖ్యాతి చెందినటువంటి విశ్వవిద్యాలయాల్లో, యూనివర్సిటీల్లో మీరు తప్పనిసరిగా సీటును పొందే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. దూరదేశం, విదేశాల్లో విద్యను అభ్యసించడానికి మీరు చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం కూడా ఉండబోతుంది. కొత్త వస్తువులు, గృహోపకరణాలు, వాహనాలు, విలువైనటువంటి వస్తు సామగ్రి, ఆభరణాలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు లభించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి జాతకులకి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో మీకు ఏర్పడే అభిప్రాయ భేదాల వల్ల మీకు జరగవలసినది, మీకు రావాల్సినటువంటివి వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీడియాలోనూ, సోషల్ మీడియాలోనూ లేదా బహిరంగ చర్చల్లోనూ మీ యొక్క అభిప్రాయాలు వ్యక్తీకరించే సందర్భంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగం చేయటం వల్ల అది ఎవరి మనోభావాన్నైనా దెబ్బతీయవచ్చు. దాని కారణంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి చట్టపరమైన అంశాలు, న్యాయపరమైనటువంటి వ్యవస్థలకు సంబంధించిన అంశంలో జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలో కూడా భావోద్వేగంతో మీరు చట్టం వరకు, న్యాయం వరకు, పోలీస్ స్టేషన్ వరకు కొన్ని సమస్యల్ని తీసుకెళ్ళటం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు కోల్పోయేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మనం చూడబోతున్నాం. పదవీ ప్రాప్తి యోగాలు కూడా రాబోతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా మనం చెప్పచ్చు. నిరుద్యోగులకి ఉద్యోగం తప్పనిసరిగా లభిస్తుంది. వివాహం కానటువంటి వారికి వివాహ జీవితం లభిస్తుంది. చక్కని సంబంధాలు కుదురుతాయి. కళ్యాణ ఘడియలు నడుస్తాయి. అనుకూలవంతమైనటువంటి జీవిత విధానాన్ని తప్పకుండా పొందే అవకాశం కూడా కనబడుతుంది. కన్యారాశి జాతకులకి వారి యొక్క సంభాషణ వల్ల కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతో విరోధం లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విరోధాన్ని తొలగింప చేసుకోవడానికి భైరవి అనేటువంటి బదనికని కానీ, భైరవ బదనికని కానీ, లేదా మహాకాలభైరవ రక్షణ కానీ మెడలో ధరింప చేసుకోవటం యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. కాలభైరవుడి యొక్క అనుగ్రహం వల్ల ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులను కూడా అనుకూలవంతంగా మార్చుకునేటువంటి అవకాశం కనపడుతుంది. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇది లక్ష్మీ నరసింహస్వాముల వారికి సంబంధించిన కరావలంబన స్తోత్రం. లక్ష్మీ నృసింహుణ్ణి గనక కరావలంబన స్తోత్రాన్ని చేస్తే ఎంత ఆపద కలిగినా రక్షిస్తూ ఉంటాడు. స్వాతి నక్షత్రం రోజు కానీ, శనివారం పూట కానీ తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలని లక్ష్మీ నరసింహ స్వరూపాలకి అందచేయటం, ప్రాచీనమైనటువంటి నృసింహుడి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి నిద్ర చేయటం వల్ల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో చాలా అనుకూలవంతమైన ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతోంది. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం నాలుగు. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తున్నటువంటి పరంపరని మనం చూడొచ్చు. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా ఇది కొనసాగుతుందా, లేదా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏవైనా ఎదుర్కోబోతున్నామంటే రాహు సంబంధమైనటువంటి మాయ వల్ల కుటుంబ జీవితంలో ప్రచ్ఛన్న యుద్ధాలు మొదలు కాబోతున్నాయి. భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, తండ్రి కొడుకుల మధ్య అవ్వచ్చు, తల్లి కుమార్తెల వల్ల అవ్వచ్చు, లేదా ఎవరి మధ్యనైనా సరే కుటుంబ సభ్యులతో మీకు ప్రతికూలవంతమైనటువంటి అభిప్రాయ భేదాల వల్ల సమస్యలు రాబోతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి జాతకులు అనుకుంటూ ఉంటారు, ఆర్థికంగా బాగున్నాం, సామాజికంగా బాగున్నాం, లేక వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన కెరియర్ కూడా అనుకూలంగా ఉంది, కేవలం కుటుంబ వ్యవస్థలో సరిగ్గా లేకపోతే ఏమిటి అన్నటువంటి విషయాన్ని మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ కుటుంబ జీవితంలో ప్రశాంతత లేకపోతే ఏ రంగంలో కూడా ఏది సాధించలేమన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి.
కాబట్టి తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబపరమైనటువంటి అంశాల ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. జీవిత భాగస్వామితో మాత్రం కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఎడబాట్ల వరకు కూడా దారి తీసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. కార్యాలయంలో మీ పై అధికారులు లేదా సహచరుల నుండి మద్దతు లభించడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి చోటుకు బదిలీ అవుతారు. ఇప్పటి వరకు కార్యాలయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు ఏదో రకంగా బదిలీ మీద ఎక్కడికో వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మానసికమైనటువంటి ప్రశాంతత లోపించటం మీ యొక్క సంఘర్షణకే కారణమయ్యేటువంటి అంశం. కుటుంబం, సంతానం, వాళ్ళకు సంబంధించినటువంటి భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళ యొక్క పై చదువులు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు. ఈ విషయంలో ఏదో తెలియని కొంత మానసికమైనటువంటి సంఘర్షణని మీరు అనుభవించే అవకాశం ఉంది. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో పాత స్థిరచరాస్తుల్ని అమ్మటం లేదా వారసత్వంగా వచ్చినటువంటి కొన్ని ఆస్తుల యొక్క విలువ అమాంతంగా పెరగటం వల్ల ఆర్థికంగా మీరు ఊహించనటువంటి ధనం వస్తుంది. రుణాలు అన్నింటినీ కూడా కట్టివేయగలుగుతారు. ఆర్థిక పరిపుష్టిని అయితే ఖచ్చితంగా మీరు సాధించే అవకాశం ఉంది. ఇదే సందర్భంలో మీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, ఆప్తులు అనుకున్నటువంటి బంధువులు కానీ మిత్రులు కానీ ఒకరి యొక్క మరణం లేదా ఆరోగ్య సంబంధమైన విషయం మీకు తీవ్రమైనటువంటి ఆందోళనను కలిగించే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎక్కడికైతే మనం వెళ్ళకూడదు అనుకుంటూ ఉంటామో, మనం అనుకుంటూ ఉంటాం వైద్యశాలని ఎక్కువగా సందర్శించకూడదు, కోర్టులు మెట్లు కోర్టు యొక్క మెట్లు ఎక్కకూడదు, పోలీస్ స్టేషన్కు వెళ్ళకూడదని. మన ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఇలాంటి ప్రదేశాలకు తరచుగా వెళ్ళటం మానసికంగా ఉద్వేగాన్ని, మానసికంగా అశాంతిని కలిగించేటువంటి అవకాశం. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది, ఆదాయం బాగుంటుంది, కెరియర్ కూడా అనుకూలంగా ఉంది. కానీ కుటుంబపరమైన అంశాలు మాత్రం మిమ్మల్ని మరీ మరీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా అధికమవుతూ ఉంటాయి. కిడ్నీలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, రక్తానికి సంబంధించినటువంటి అంశాలు అవ్వచ్చు, శరీరంలో కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఒక చిన్న శస్త్రచికిత్స జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి భావోద్వేగాన్ని నియంత్రించుకోవటం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
జ్ఞాపక శక్తితో, ఏకాగ్రతతో విద్యార్థిని విద్యార్థులు రాసే పరీక్షా ఫలితాలు అనుకూలవంతమైనటువంటి ప్రభావానికి కారణమవుతాయి. కానీ దూరదేశం, దూర ప్రాంతానికి సంబంధించినటువంటి విషయంలో సంవత్సరం ద్వితీయార్థం చాలా అనుకూలవంతంగా ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి యోగాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ద్వితీయార్థంలో ఉద్యోగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి చాలా అనుకూలవంతమైనటువంటి సమయం, వివాహాలు కూడా కలిసి వచ్చే అవకాశం కనపడుతుంది.